ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. స్త్రీలు సూర్య నమస్కారం చేయవచ్చా? బంగారంలాగా స్త్రీలు సూర్య నమస్కారం చేయవచ్చు. చాలామందికి సందేహాలు ఉన్నాయి. నెలలో ముప్పై రోజులలో ఆ స్త్రీలకి ఇబ్బందికరమైన ఐదు రోజులు మాత్రం అవాయిడ్ చేసి మిగిలిన ఇరవై ఐదు రోజులు కూడా స్త్రీలు సూర్య నమస్కారం చేయవచ్చు. ఆ చేసేటప్పుడు ఒక మంత్రాన్ని జపిస్తే చాలా అద్భుత ఫలితాలు వచ్చి తీరుతాయి. ఆరోగ్య ప్రాప్తి, ఐశ్వర్య ప్రాప్తి, అలాగే భార్యాభర్తల మధ్యన అన్యోన్యత కూడా కలుగుతుంది స్త్రీలు గనక సూర్య నమస్కారం చేసినట్లయితే. మీరు ఓం కోల్కాయ స్వాహ అనే మంత్రాన్ని స్త్రీలు గనక సూర్య నమస్కారం చేసేప్పుడు మనసులో జపించుకుంటూ ఈ మంత్రంతో గనక చేసినట్లయితే మీకు ఎటువంటి సమస్యలున్నా తీరుతాయి. అలాగే పురుషులైతే గృణి సూర్య ఆదిత్యోం అనే మంత్రంతో గనక చేసినట్లయితే వారికి ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అంటే హిందూయిజంలో కనపడే ప్రత్యక్ష దైవము ఆ సూర్య భగవానుడు, సాక్షిభూతుడు. ఎందుగలడు అందులేడని సందేహం లేనట్లుగా సూర్య భగవానుడు ఎందెందు చూసినా అందే ఉంటాడు. కాబట్టి మనకి సాక్షిభూతుడైన సూర్య భగవానుని స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా వయోభేదం లేకుండా చిన్న పెద్ద అందరూ కూడా సూర్య భగవాన్ని ఆరాధించటం వల్ల సత్ఫలితాలు పొంది తీరుతారు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఉన్న వారికి ఆరోగ్య ప్రాప్తి, అలాగే మనస్సు చంచల స్వభావం ఉన్న వారికి మనస్సు ప్రశాంతత, అలాగే ఫైనాన్షియల్గా ఎప్పుడైతే ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా మంచి ఊరట కలిగి తీరుతుంది. సూర్య నమస్కారం ప్రతినిత్యం మన దైనందిన జీవితంలో ఒక హ్యాపీగా అలవాటుగా మనం చేసుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు వచ్చి తీరుతాయి. ఈ రోజు నుంచి స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా సూర్య నమస్కారం చేయండి. నేను చెప్పిన యొక్క మంత్రంతో ఆ సూర్య భగవానుడికి అర్ఘం యొక్క ఇవ్వటం వల్ల, అర్ఘం అంటే ఆయనకి ప్రీతి కాబట్టి ఒక ఏడు సార్లు అవకాశం ఉన్నవాళ్ళు ఈ మునివేళ్ల పైనుంచి ఈ విధంగా అర్ఘాన్ని ఇవ్వండి. ఇచ్చేటప్పుడు ఈ మంత్రాన్ని, శ్లోకాన్ని చదువుకోండి మనసులో, మంచి ఫలితాలు వచ్చి తీరతాయి. సమస్య ఏదైనా మనకి సూర్య భగవానుడికి ఈ విధంగా చేయటం వల్ల మీ సమస్యలన్నీ సత్వరమే పరిష్కారం అయి తీరతాయి. చేసి చూడండి, సత్ఫలితాన్ని పొంది తీరుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్స్ మాత్రం పెట్టడం మర్చిపోవద్దు. అలాగే మా J K R Jayam TV, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.